హాయ్ అండి, తలుపులమ్మ లోవకి వచ్చామని చెప్పాను కదా, ఇప్పుడే లోపలికి ఎంటర్ అయ్యామండి. మా చిన్నప్పుడు అండి తలుపులమ్మ లోవ అంటే ఎంత ఆనందంగా ఎంత ఇష్టంగా వచ్చేవాళ్ళమో. ఏదో ఒక ఊరు తీసుకెళ్తున్నారు మా వాళ్ళని ఒక దేవుడి గుడికి. అప్పుడు చాలా చాలా నడక మార్గం ఎక్కువ ఉండేదండి, మెట్లు ఎక్కువ ఉండేవి. ఇంత ఇంప్రూవ్మెంట్ ఉండేదే కాదు అసలు. ఎక్కువ మామిడి చెట్లు ఉండేవి, ఇప్పుడు ఉన్నాయి. అప్పుడైతే ఇంకా చాలా విపరీతమైన మామిడి చెట్లు ఉండేవి. అప్పుడంతా భలే ఎంజాయ్ చేసేవాళ్ళం. చుట్టుపక్కలంతా కొండలే ఉండేవి. ఇప్పుడైతే మొత్తం మారిపోయిందండి, చాలా చాలా చేంజెస్ వచ్చేసాయి. మేము ఇంతకుముందు అయితే కింద నుంచి పైకి ఎక్కేవాళ్ళం, ఇక్కడ నుంచే నడక మార్గం ఉండేది, మెట్లు ఎక్కేవాళ్ళం. ఇప్పుడైతే డైరెక్ట్ కార్ దగ్గర వరకు వెళ్ళిపోతుంది. చాలా మార్పులు జరుగుతున్నాయండి, చాలా చాలా కన్స్ట్రక్షన్స్ జరుగుతున్నాయి. ఇంకా మా గుడి మొత్తం మారుస్తున్నారన్నమాట, చాలా బాగా కడుతున్నారు.